అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపిన దోరన్నా. జన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, ఓ విజన్న నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
అన్న అని పిలిస్తే తమ్మి అని ఆప్యాయతను ప్రేమను పంచుతున్న పెద్దపల్లి ఎమ్మెల్యే విజ్జన్న గారికి దీపావళి పండుగ శుభాకాంక్షలు. పెద్దపల్లి ప్రజల కోసం అందరి ఆనందాన్ని సంతోషాన్ని చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న విజ్జన్న వెంట నడుద్దాం. జై హో విజ్జన్న. 5వ వార్డు ప్రజలకు ఈ దీపావళి వెలుగుల పండుగ శుభాకాంక్షలు. మీ అందరి ఆశీస్సులు కోరుతున్న ఎల్లవేళలా అందుబాటులో ఉండే మీ మిత్రుడు గుజ్జుల కుమార్, 5వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు కేంద్ర కమిటీ పత్రికా ప్రకటన. కార్పొరేట్ల ప్రయోజనాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కగార్ యుద్ధాన్ని సాగిస్తూ మా పార్టీ కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులను, పార్టీ కార్యకర్తలను హత్య చేయడానికి వ్యతిరేకంగా అక్టోబర్ 18 నుండి 23 వరకు నిరసన వారాన్ని పాటించండి. అక్టోబర్ 24న దేశవ్యాప్తంగా బంద్ను విజయవంతం చేయండి. నారాయణపూర్ జిల్లాలోని మాడ్, బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్, కర్రెగుట్ట ప్రాంతాల్లో, సూక్మా జిల్లాలో, పశ్చిమ సింగ్ భూమ్ జిల్లాలో, ఒడిశాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 5.5 నెలల పాటు కొనసాగించనున్న కగార్ యుద్ధ నిలిపివేతను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త ప్రజా ఉద్యమాన్ని నిర్మించండి.
పెద్దపల్లి గడ్డ మీద పొద్దు ఒడిసెరో, అణగారిన వర్గాల పెద్ద దిక్కురా. ప్రశ్నించే గొంతై ప్రజలల్లో నిలిచెరో, 10 మంది మేలు కోరే మంచి మనిషిరా. చీకటి తెరలను చీల్చిన చిచ్చర పిడుగో, మన చింతకుంట విజ్జన్న కదిలరాదిగో. పెద్దపల్లి, ఏయ్ పెద్దపల్లి, పెద్దపల్లి గడ్డ మీద పొద్దు ఒడిసెరో, అణగారిన వర్గాల పెద్ద దిక్కురా. ప్రశ్నించే గొంతై ప్రజలల్లో నిలిచెరో, 10 మంది మేలు కోరే మంచి మనిషిరా.
అన్నమిచ్చిన తమ్ముళ్ళం, అన్నమాటే మాకు వేదవాక్కు. పెద్దపల్లి ప్రజల విజ్జన్నగా, అందరూ నచ్చిన పెద్దన్నగా అభివృద్ధిలో మరిన్ని గొప్ప విజయాలు సాధించాలని ఈ దీపావళి పండుగ శుభాకాంక్షలు. విజ్జన్న వెంట నడుద్దాం. జై హో విజ్జన్న. పెద్దపల్లి మండల ప్రజలకు, నా స్నేహితులకు దీపావళి వెలుగుల పండగ శుభాకాంక్షలు. మీ అందరి ఆశీస్సులు కోరుతున్నా ఎల్లవేళలా అందుబాటులో ఉండే మీ కుటుంబ సభ్యులు ఎస్ సునీత రాజేందర్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు.
వైద్యములో కరుణ చూపెనో, నేనున్నా మీకని ధైర్యాన్ని నింపెనో.
బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గరియాబంద్ జిల్లాలోని బాలాడిగ్గి పరిసర అటవీ ప్రాంతాల్లో సెప్టెంబర్ 11 నాడు చుట్టివేత ఎన్ సర్కిల్మెంట్ దాడిని నిర్వహించి మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ మనోజ్ మోడెం బాలకృష్ణను, ఒడిశా రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ విజయ్ చంద్రహాస్ను వారిద్దరితో పాటు 10 మంది మా పార్టీ PLGA సభ్యులను హత్య చేశారు. సెప్టెంబర్ 11 నుండి 20 మధ్య కేంద్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్స్ కోసా కాడారి సత్యనారాయణ రెడ్డి, రాజు కట్ట రామచంద్రారెడ్డిలను రాయ్పూర్, బిలాస్పూర్ పట్టణాల్లో అరెస్ట్ చేసి క్రూరమైన చిత్రహింసల పాల్చేసి సెప్టెంబర్ 22 నాడు నారాయణపూర్ జిల్లా మాట్ ప్రాంతంలోని నేలంగూర్ వద్ద హత్య చేశారు. కామ్రేడ్స్ కోసా, రాజులిద్దరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉద్యమ నిర్మాణం కోసం నిరాయుద్ధంగా పట్టణాల్లో ఉండి విప్లవ కృషి చేస్తున్నారు. వారిని అరెస్ట్ చేసిన ప్రభుత్వాలు వారిని కోర్టుకు హాజరుపరచకుండా హత్య చేశాయి. సెప్టెంబర్ 11 నాడు దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు comrade Vijay, RKB divisional committee కార్యదర్శి కామ్రేడ్ లోకేష్లను నిరాయుధంగా పట్టుకుని బూటకపు ఎన్కౌంటర్లో హత్య చేశారు. జార్ఖండ్ రాష్ట్రంలోని జార్ఖండ్ ముక్తి మోర్చా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి గరియాబాద్ జిల్లాలో సెప్టెంబర్ 11 నాడు చుట్టివేత దాడిని నిర్వహించి మా కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ అనూజ్ సహదేవ్ సోరెన్ను, తూర్పు బీహార్ ఈశాన్య జార్ఖండ్ స్పెషల్ ఏరియా కమిటీ సభ్యుడు కామ్రేడ్ రఘునాథ్ హేమ్బ్రామ్ను వీరిద్దరితో పాటు మరో ఇద్దరిని హత్య చేశారు. ఈ హత్యలకు వ్యతిరేకంగా అక్టోబర్ 18 నుండి 23 వరకు దేశవ్యాప్తంగా నిరసన వారాన్ని, 24 నాడు బంద్ను పాటించాల్సిందిగా దేశ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్ట్ RSS BJP కేంద్ర ప్రభుత్వం 2047 నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన దేశంగా అభివృద్ధి చేసే పేరుతో కార్పొరేట్ హిందూ దేశంగా మార్చే దుష్ట పథకాన్ని రూపొందించుకుంది. ఈ దేశద్రోహకర ప్రజా వ్యతిరేక దుష్ట పథకపు అమలుకు ప్రధాన అండకి మా పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు నాయకత్వంలో సాగుతున్న విప్లవోద్యమమే. కాబట్టి మా పార్టీని దేశవ్యాప్త విప్లవోద్యమాన్ని నిర్మూలించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖగార్ యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ యుద్ధంలో గత 22 నెలల్లో దేశవ్యాప్తంగా దాదాపు 700 మంది విప్లవకారులను, పోరాట ప్రజానికాన్ని హత్య చేశాయి. మిగిలిన కేంద్ర కమిటీ సభ్యులను, వివిధ రాష్ట్రాల్లో విప్లవోద్యమానికి నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర కమిటీ సభ్యులను, పార్టీ ప్రజా విముక్తి గెరిల్లా సైన్యానికి PLGAకు చెందిన యావత్ విప్లవకారులను 31 మార్చి 2026 నాటికి నిర్మూలిస్తామని దేశ ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి, విప్లవోద్యమ ప్రభావిత రాష్ట్రాల్లోని బీజేపీ ముఖ్యమంత్రులు, రాష్ట్ర పోలీస్ మంత్రులు పదే పదే బహిరంగంగా బెదిరింపు ప్రకటనలు చేస్తున్నారు. ఈ దేశంలోని దోపిడీ వర్గాలు రాసుకున్న రాజ్యాంగాన్ని సైతం ఉల్లంఘించే బేఖతరు చేసే రాజ్యాంగ వ్యతిరేక భాష. అంతేకాకుండా భారత్ మంథన్ తదితర పేర్లతో ఢిల్లీలో తదితర పట్టణాల్లో సదస్సులు నిర్వహిస్తూ సాయుధ నక్సలైట్ల నిర్మూలన తర్వాత అర్బన్ నక్సలైట్ల పట్టణ ప్రాంతంలోని నక్సలైట్లను అంతం చేస్తామని కూడా ప్రకటిస్తున్నారు. అంటే బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్పొరేటీకరణకు, అంటే బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్పొరేటీకరణకు, సైనీకరణకు, హిందుత్వాన్ని వ్యతిరేకించే వారందరిపై అర్బన్ నక్సలైట్లను ముద్రవేసి ప్రజాపక్ష మేధావులందరినీ అంతం చేసే భయంకరమైన పరమ ఫాసిస్టు వ్యూహాత్మక పథకపు అమలు పూనుకున్నాయి. మరోవైపు విపక్ష ముక్త్ భారత్, ప్రతిపక్ష రహిత భారత్ను ఏర్పాటు చేయడానికి 130వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ వర్షాకాల సమావేశంలో ప్రవేశపెట్టింది. దోపిడీ వర్గాలు రూపొందించుకున్న రాజ్యాంగాన్ని సైతం మార్చివేసి ఆధునిక మనుస్మృతిని దేశ రాజ్యాంగంగా మార్చే ప్రయత్నాల్ని ఆర్ఎస్ఎస్ బీజేపీలు వేగవంతం చేశాయి. మధ్యప్రదేశ్ ఖజురహో దేవాలయంలో ధ్వంసమైన విష్ణు విగ్రహాన్ని పునరుద్ధరించాలని వేసిన పిటిషన్పై 6వ అక్టోబర్ నాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బీ ఆర్ గవాయి చేసిన వ్యాఖ్యలకు నిరసన తెలియజేస్తాననే పేరుతో హిందుత్వ భావాజుల న్యాయవాది ఒకడు ఆయనపై బాటు విసిరివేశాడు.
హర్యానా రాష్ట్రంలోని బ్రాహ్మణీయ
హిందుత్వ ఫాసిస్టు పోలీస్ అధికారులు తనను దీర్ఘకాలంగా చేస్తున్న వేధింపులను తట్టుకోలేక ఆ రాష్ట్రంలో అదనపు డీజీపీ పూరన్ కుమార్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రెండు ఘటనలు రానున్న రోజుల్లో దళితులపై, ఆదివాసీలపై, వెనుకబడిన తరగతులకు, ఆ వర్గాలకు చెందిన ఉద్యోగస్తులపై, ఉన్నతాధికారులపై హిందుత్వ మానవాదులు తీవ్రతరం చేయనున్న దాడులకు సంకేతాలు మాత్రమే. మరోవైపు అమర్నాథ్ యాత్ర కోసం మోహరించిన సిఆర్పీఎఫ్ కు చెందిన 80% బలగాన్ని, ఉత్తర భారతంలో మోహరించిన సిఆర్పీఎఫ్ కు చెందిన గణనీయమైన బలగాన్ని ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా రాష్ట్రాల్లో మోహరించి రానున్న 5.5 నెలల్లో దండకారణ్యంలోని నారాయణపూర్ జిల్లాలో మాడ్, బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్, కర్రెగుట్ట ప్రాంతంలో, సూక్మా జిల్లాలో, జార్ఖండ్ రాష్ట్రంలోని పశ్చిమ్ సింగ్ భూమ్ జిల్లాలో, ఒడిశాలోని విప్లవోద్యమ ప్రభావిత జిల్లాలో విప్లవకారులను, పోరాట ప్రజానికాన్ని భారీ సంఖ్యలో నిర్మూలించే దుష్ట పథకపు అమలు ప్రారంభమైంది. ఈ స్థితిలో కగార్ యుద్ధ నిలిపివేతను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విశాల ప్రజా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. అలాగే వికసిత్ భారత్ నిర్మాణం పేరుతో దేశాన్ని కార్పొరేట్ హిందూ దేశంగా మార్చడానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ వాటి నాయకత్వంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలోని విశాల ప్రజానికంపై, ప్రతిపక్ష పార్టీలపై, ప్రజాపక్ష మేధావులపై, ప్రజాపక్ష సంఘాలపై, సంస్థలపై సాగిస్తున్న దాడులకు వ్యతిరేకంగా వాటికి ప్రతిఘటనగా దేశవ్యాప్తంగా విశాల ప్రజా ఉద్యమాన్ని, ప్రజా ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ స్థితిలో సెప్టెంబర్ నెలలో మా పార్టీకి చెందిన నలుగురు కేంద్ర కమిటీ సభ్యులను, రాష్ట్ర కమిటీ సభ్యులను, పార్టీ కార్యకర్తలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హత్య చేయడానికి వ్యతిరేకంగా అక్టోబర్ 18 నుండి 23 వరకు దేశవ్యాప్తంగా నిరసన వారాన్ని, అక్టోబర్ 24 నాడు దేశవ్యాప్త బంద్ను పాటించాల్సిందిగా యావత్ దేశ ప్రజలకు పిలుపునిస్తున్నాం. నిరసన వారంలో భాగంగా గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో గ్రూప్ మీటింగులు, సభలు, సదస్సులు, నిరసన ప్రదర్శనలు, ధర్నాలు వగైరా రూపాల్లో నిరసనను తెలియజేయాల్సిందిగా విశాల ప్రజలకు, పీడిత వర్గాల, పీడిత సాంఘిక సముదాయాల, పీడిత జాతుల విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే రానున్న 5.5 నెలల్లో నారాయణపూర్
జిల్లాలోని మాడ్, బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్, కర్రెగుట్ట ప్రాంతాల్లో, సూక్మా జిల్లాలో, జార్ఖండ్ పశ్చిమ సింగ్ భూమ్ జిల్లాలో, ఒడిశా రాష్ట్రంలోని విప్లవోద్యమ ప్రభావిత జిల్లాలో కేంద్రీకరించి సాగనున్న కగార్ యుద్ధాన్ని నిలిపివేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విశాల ప్రజా ఉద్యమాన్ని, ప్రజా ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మించి కొనసాగించాల్సిందిగా దేశంలోని విశాల ప్రజానికానికి, కాంగ్రెస్ తదితర ప్రతిపక్ష పార్టీలకు, సిపిఐ, సిపిఎం, వామపక్ష ప్రతిపక్ష పార్టీలకు, దళిత, ఆదివాసీ, వెనకబడిన తరగతులకు చెందిన ప్రజా సంఘాలకు, సంస్థలకు, మహిళా సంఘాలకు, ప్రగతిశీల శక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. విప్లవాభివందనాలతో అభయ్, అధికార ప్రతినిధి, కేంద్ర కమిటీ, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్ట్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.